నమస్తే, ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనం గత వీడియోలో ప్రీవియస్ వీడియోలో ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించిన Dsc సిలబస్ గురించి క్లారిటీగా మాట్లాడడం జరిగింది. ఈ వీడియోలో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అసలు సిలబస్లో చేంజెస్ అనేవి వస్తే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఎక్కడ మనకి సిలబస్ అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంది, దాని గురించి క్లారిటీగా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మరి ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్జిటికి సంబంధించిన సిలబస్ కావాలంటే మన ఛానల్ ఓపెన్ చేసి చెక్ చేయండి, ఆల్రెడీ వీడియో ఉంటుంది. ఆ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మనం మాట్లాడుకోవాలి. టెట్కి సంబంధించి 20 మార్క్స్ అనే వెయిటేజీ తీసుకోవడం జరుగుతుంది. ఇక Dsc వచ్చేసరికి మనకి 80 మార్క్స్కి జరుగుతుంది. 80 మార్క్స్కి 160 బిట్స్ అనేవి రావడం జరుగుతాయి, ఇది అందరికీ తెలిసిందే. మిగిలిన 20 మార్క్స్ అనేవి మనకి టెట్ వెయిటేజీని యాడ్ చేయడం జరుగుతుంది. మీకు టెట్లో ఎన్ని మార్కులు వస్తే అంత వెయిటేజీని Dsc కి యాడ్ చేస్తారు. ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాం, ఎన్ని మార్కులు వస్తే టెట్ ఎంత వెయిటేజీ కలుస్తుంది అనేది అక్కడ మీరు క్లారిటీగా చెక్ చేయొచ్చు. అయితే ఇప్పుడు మనం ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి ఒకసారి క్లారిటీగా చూసినట్లయితే GK and current affairs school అసిస్టెంట్కి సంబంధించి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఈ టాపిక్కి సంబంధించి మనకి 10 మార్క్స్ అయితే రావడం జరుగుతాయి. అంటే ఇక్కడ రఫ్గా చూసినట్లయితే జీకేకి సంబంధించి ఒక 6 మార్కులు, కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒక 4 మార్కులు రావడానికి అయితే అవకాశం ఉంది. అంటే ఇక్కడ సుమారుగా మనకి 10 మార్కులు అయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి రావడం జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తంగా 10 మార్కులు అంటే 20 ప్రశ్నలు అనేవి రావడం జరుగుతాయి, 20 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతాయి. మనకి Dsc కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి నెలలో ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి 2026 ఫిబ్రవరి నుంచి last 9 months to 1 year, last 9 నెలల నుంచి ఒక సంవత్సరం లోపున్న కరెంట్ అఫైర్స్ అన్ని కూడా చదువుకోవాలి. ఫిబ్రవరి 2026, జనవరి 2026, డిసెంబర్ 2025, ఈ విధంగా last 9 months to 1 year current affairs అనేవి కంప్లీట్గా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ఇక జీకే మనకి స్టాండర్డ్ జీకే అంశాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటిపై కూడా ఫోకస్ చేయవలసి ఉంటుంది. RamRamesh Ap Dsc యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇంకా ఎవరైతే మన RamRamesh Ap Dsc యాప్ డౌన్లోడ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు బ్యాచెస్ అనే ఆప్షన్లో సిలబస్ పీడిఎఫ్లు అనేవి అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటుగా GK, current affairs, perspectives in education, class room implications of education psychology, మొత్తంగా ఈ 4 టాపిక్లు కవర్ అయ్యే విధంగా మన RamRamesh Ap Dsc యాప్లో ఆల్రెడీ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మీకు పక్కా ప్రణాళిక ప్రకారం మీకు ఒక 3 రౌండ్స్ టెస్ట్లు అయితే జరుగుతాయి. ఆ టెస్ట్లు అనేవి మీరు ఎప్పుడైనా రాసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి GK, current affairs, perspectives in education, విద్యా దృక్పథాలు, క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్ సైకాలజీకి సంబంధించి మొత్తంగా మనకి ఈ 4 టాపిక్ల పైన స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి సెపరేట్గా టెస్ట్ సిరీస్ అనేది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దానిలో జాయిన్ అయ్యి డైలీ ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే రాయండి. కరెంట్ అఫైర్స్, జీకేకి సంబంధించి టెస్ట్లు అనేవి అన్లాక్లో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాయొచ్చు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకుని జీకే కరెంట్ అఫైర్స్ అయితే ఖచ్చితంగా యాప్లో ఫాలో అవ్వండి. మ్యాక్సిమం ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమిటి, ఇంపార్టెంట్ ఏరియాస్ ఏమిటి, గత ప్రీవియస్ Dsc కి సంబంధించి జీకేలో కరెంట్ అఫైర్స్లో ఏ టాపిక్ల నుంచి టచ్ చేశారు, ఇప్పుడు ప్రజెంట్ ఏ టాపిక్లు టచ్ చేయడానికి అవకాశం ఉంది? మనకి 2025 గత టెట్కి సంబంధించి చూసినట్లయితే పేపర్ సరళ అనేది టోటల్గా చేంజ్ అయింది కాబట్టి దానికి అనుగుణంగా కూడా మీకు ఈ 4 సబ్జెక్టులకు సంబంధించి మన యాప్లో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సార్ RamRamesh Ap Dsc యాప్లో మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఓకే, జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి 10 మార్కులు అయితే రావడం జరుగుతాయి. పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, దీన్ని మనం విద్యా దృక్పథాలు అని చెప్పేసి పిలుస్తాం. దీనికి సంబంధించి 5 మార్క్స్ అంటే 10 బిట్స్ అనేవి రావడం జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రతి ప్రశ్నకి అర్ధ మార్క్ అయితే కేటాయించడం జరుగుతుంది కాబట్టి. Class room implications of education psychology, ఇక్కడ మనకి 5 మార్కులు 10 ప్రశ్నలు అయితే క్లాస్ రూమ్ సైకాలజీ సబ్జెక్ట్ నుంచి రావడం జరుగుతాయి. గత టెట్లో ఏదైతే మీరు చదివిన సైకాలజీ ఉందో అది మీకు చాలా బాగా ఇక్కడ యూజ్ అవుతుంది. కంటెంట్కి సంబంధించి చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి కంటెంట్కి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే 40 మార్కులు అంటే 80 ప్రశ్నలు ఓన్లీ కంటెంట్ నుంచి రావడం జరుగుతాయి. కంటెంట్ అంటే సోషల్ స్టడీస్ వాళ్ళకి సంబంధించి సోషల్ 40 మార్కులు 80 ప్రశ్నలు. 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతికి సంబంధించిన ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా లైన్ టు లైన్ చదవాల్సిందే. ఇక మనకి 8th, 9th, 10th ఏవైతే లింక్ టాపిక్స్ ఉన్నాయో కంపల్సరీగా intermediate first year, intermediate second year లెవెల్లో కూడా ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అయితే ఫోకస్ చేయవలసి ఉంటుంది. Dsc కి సంబంధించి 30% ఇంటర్మీడియట్ లెవెల్లోకి వెళ్ళి అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి 70% సిలబస్ అనేది 6th, 7th, 8th, 9th, 10th వచ్చినా కంపల్సరీగా 30% సిలబస్ విషయంలో మనకి ఇంటర్మీడియట్ లెవెల్ని టచ్ చేసే అవకాశం అయితే 100% ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా మీ కోర్స్ సబ్జెక్ట్ కంపల్సరీగా ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో ఉన్న ప్రస్తుత సిలబస్పై మీరు ఫోకస్ చేయవలసిన అవసరం అయితే ఉంది. ఆల్రెడీ ఇంటర్మీడియట్ చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర ఏవైతే మెటీరియల్స్ ఉంటాయో ఆ మెటీరియల్స్ని కూడా మీరు యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దానిపైన కూడా మీరు ఫోకస్ చేయవలసిన అవసరం అయితే ఉంది. కంటెంట్ గుర్తుంది కదండి, బయాలజీ వాళ్ళకి బయాలజీ, గణితం వాళ్ళకి గణితం, సోషల్ వాళ్ళకి సోషల్, ఫిజికల్ సైన్స్ వాళ్ళకి ఫిజికల్ సైన్స్, తెలుగు వాళ్ళకి తెలుగు, హిందీ వాళ్ళకి హిందీ, ఇంకా లాంగ్వేజెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉర్దూ వాళ్ళకి ఉర్దూ, ఈ విధంగా లాంగ్వేజెస్, కన్నడ వాళ్ళకి కన్నడ. మొత్తంగా మనకి ఇక్కడ 40 మార్కులు కంటెంట్, 80 ప్రశ్నలు అనేవి రావడం జరుగుతాయండి. 80 ప్రశ్నలు ఓన్లీ కంటెంట్ నుంచి రావడం జరుగుతాయి. ఇక మెథడ్, మనకి ఏదైతే బోధనా పద్ధతులు, పెడగాజీ లేదా మెథడాలజీ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటామో దీన్ని మనం 40 ప్రశ్నలు అనేవి రావడం జరుగుతాయి. స్కూల్ అసిస్టెంట్ విషయంలో course subject content, course subject methodology మీ జాబ్ని ఖచ్చితంగా డిసైడ్ చేస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ సుమారుగా ఇక్కడ చూడండి 40 + 20 120 ప్రశ్నలు ఓన్లీ కోర్స్ సబ్జెక్ట్ నుంచి మీరు ఆన్సర్ చేయవలసి ఉంటుంది. ఇక రిమైనింగ్ 4 సబ్జెక్టులకు సంబంధించి 20 మార్కులు అయితే రావడం జరుగుతాయి. మెథడ్కి సంబంధించి ఏం పుస్తకాలు చదవాలనే విషయానికి వచ్చినట్లయితే మీరు BEd bachelor of education course చేసేటప్పుడు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ మీరు సోషల్ స్టడీస్ అయితే సోషల్ స్టడీస్కి సంబంధించి BEd bachelor of education course చేసేటప్పుడు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్న ఏవైతే మెథడాలజీ బుక్స్ ఉంటాయో వాటిని మీరు లైన్ టు లైన్ ఫాలో కావాల్సి ఉంటుంది. డ్రాఫ్ట్ కాపీ లేదా అకాడమీ టెక్స్ట్ బుక్ లేదా పీడిఎఫ్లు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఖచ్చితంగా 20 మార్కుల విషయంలో యూజ్ అవుతాయి. ఇక్కడ టెక్స్ట్ బుక్లు లేవంటే ఏం చేయాలంటే ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియంకి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ అనేవి మీ మొబైల్లో మీరు ఫ్రీగా పీడిఎఫ్లు అనేవి డౌన్లోడ్ చేసుకునేందుకు RamRamesh Ap Dsc యాప్లో బ్యాచెస్ అనే ఆప్షన్ ఉంది. ఆ బ్యాచెస్ అనే ఆప్షన్లో మీరు ఫ్రీగా పీడిఎఫ్లు అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని మీరు జిరాక్స్ తీయించుకుంటారా, టెక్స్ట్ బుక్ని మీరు గ్యాదర్ చేసుకుంటారా అనేది మీపై డిపెండ్ అయి ఉంటుంది. ఇది గైస్ కంప్లీట్గా ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ కంప్లీట్గా 80 మార్కులకి 160 ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. ప్రతి ప్రశ్నకి కూడా హాఫ్ మార్క్ అయితే కేటాయించడం జరుగుతుంది. చూడండి ఒకసారి, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ 10 మార్కులు, నెక్స్ట్ పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ 5 మార్కులు, class room implications of education psychology 5 మార్కులు, కోర్స్ సబ్జెక్ట్ కంటెంట్ 40 మార్కులు, కోర్స్ సబ్జెక్ట్ మెథడాలజీ 20 మార్కులు, మొత్తంగా 80 మార్కులకి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మిగిలిన 20 మార్క్స్ ఎక్కడి నుంచి తీసుకుంటారంటే మనకి టెట్లో ఏవైతే మీకు వచ్చిన మార్క్స్ ఉంటాయో మీకు గత టెట్లో ఏ టెట్లో అయితే ఎక్కువ స్కోర్ చేస్తారో దాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి నో ప్రాబ్లం. 2011 నుంచి 2025 వరకు మీరు ఏ టెట్లో ఎక్కువ స్కోర్ చేసుకున్నారో ఆ ఎక్కువ స్కోర్ చేసిన టెట్నే మీకు ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది వెయిటేజీ విషయంలో. ఆ విషయంలో కూడా మీరు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదండి. ఇదండి కంప్లీట్గా ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించిన వివరాలు. మనకి కామన్ సబ్జెక్టులు 4 ఉన్నాయి కదా, GK current affairs, perspectives in education, class room implications of education psychology. ఈ 4 సబ్జెక్టులు అనేవి అందరికీ కూడా కామన్గా ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అందరికీ కూడా. ఇక కోర్స్ సబ్జెక్ట్ అనేది మీ కోర్స్ ప్రకారం డివైడ్ అవుతుంది. ఇక జనరల్ నాలెడ్జ్ అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి చూసినట్లయితే గత Dsc కి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ ప్రకారం ఏ టాపిక్స్ నుంచి ప్రశ్నలు అనేవి అడిగారు, కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఏ టాపిక్ నుంచి ప్రశ్నలు అడిగారు, మన RamRamesh production యూట్యూబ్ ఛానల్లో మీకు ఫ్రీగా లైవ్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి అప్పుడు మీరు క్లారిటీకి జీకేకి సంబంధించి కరెంట్ అఫైర్స్కి సంబంధించి కవర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మన యూట్యూబ్ ఛానల్లో జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్పై లైవ్ అయితే జరుగుతుంది కాబట్టి దాని ప్రకారం జీకే స్టాండర్డ్ జీకే అన్న అంశాలపై కూడా మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. సెపరేట్గా ఈ జీకే టాపిక్స్ గురించి కూడా మనకు వీడియో చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక నెక్స్ట్ చూడండి, పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు. విద్యా దృక్పథాలు సబ్జెక్టుకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం సిలబస్ అనేది ఒకసారి మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. దీన్ని మళ్ళీ మనం తెలుగులో కూడా క్లారిటీగా చూద్దాం. హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్, హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్లో భాగంగా ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా ఇక్కడ క్లారిటీగా స్క్రీన్ మీద చెక్ చేయండి. టీచర్ ఎంపవర్మెంట్ అనే టాపిక్ సంబంధించిన సబ్ టాపిక్ వివరాలన్నీ కూడా స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. కాంటెంపరరీ ఇండియాకి సంబంధించి కంప్లీట్గా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి సబ్ టాపిక్లు అనేవి. యాక్ట్స్ అండ్ రైట్స్కి సంబంధించి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020. మనకి సిలబస్ అనే చేంజెస్ అంటూ వస్తే ఎక్కడ చేంజెస్ చేయడానికి అవకాశం ఉందంటే ఈ విద్యా దృక్పథాల్లో కొన్ని టాపిక్స్ మనకి యాడ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. ఇక్కడ మనకి NCFSE 2023 అనే టాపిక్ని మనకి ఇక్కడ అదనంగా యాడ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మనకి ఓవరాల్గా Dsc కి సంబంధించిన సిలబస్లో చేంజెస్ అంటూ వస్తే ఎక్కడొచ్చే అవకాశం ఉందాయా అంటే ఈ పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాల్లో లైట్ చిన్నిపాటి చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. 90% సిలబస్ మనకి ఎటువంటి చేంజెస్ అనేవి ఉండవు. ఆ 10%లో చేంజెస్ చేసాము అని అనిపించుకోవటానికి మనకి ఇక్కడ విద్యా దృక్పథాల్లో కొన్ని టాపిక్స్ అనేవి యాడ్ చేసే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా క్లాస్ రూమ్ సైకాలజీకి సంబంధించి కూడా కొన్ని టాపిక్స్ ఏదైనా అదనంగా యాడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. రిమైనింగ్ Dsc కి సంబంధించిన సిలబస్లో ఎటువంటి చేంజెస్ అనేవి ఉండవు. ఆల్రెడీ 10th క్లాస్కి సంబంధించి ఫ్రెండ్స్, ఆల్రెడీ 10th క్లాస్కి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకాలు అనేవి టెట్కి సంబంధించి ఇచ్చేసారు కాబట్టి Dsc కి సంబంధించి కూడా ఖచ్చితంగా 10th క్లాస్కి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకాలే చదువుకోవాల్సి ఉంటుంది. గత Dsc కి సంబంధించి ఇక్కడ మనకి 10th class old syllabus అనేది చదివారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే 10th క్లాస్కి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకాలనే మీరు పరిగణలోకి తీసుకుని చదువుకోవాల్సి ఉంటుంది. సిలబస్లో మెయిన్ చేంజెస్ ఎక్కడొచ్చాయి అంటే 10th క్లాస్కి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకాలు అనేవి చదువుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి కొత్త పాఠ్య పుస్తకాలు ఫాలో అవుతున్నారు కాబట్టి ఈ 10th క్లాస్కి సంబంధించి కూడా కొత్త పాఠ్య పుస్తకాలను ఇకపై ఫాలో కావాల్సి ఉంటుంది. ఇక రిమైనింగ్ ఇంటర్మీడియట్కి సంబంధించి ప్రజెంట్ ఏదైతే ఇంటర్మీడియట్ సిలబస్ ఉందో దాన్ని మీరు పరిగణలోకి తీసుకుని చదువుకుంటే సరిపోతుందండి. ఒకసారి తెలుగులో చూద్దామండి సిలబస్కి సంబంధించి క్లారిటీగా. విద్యా చరిత్రకు సంబంధించి క్లారిటీగా స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. విద్యా చరిత్ర అనే టాపిక్కి సంబంధించి మనకి విద్యా దృక్పథాలు అనే సబ్జెక్ట్లో భాగంగా ప్రాచీన భారతదేశ విద్య, పూర్వ మరియు వేదానంతర కాలం, మధ్యయుగం చదువు, దీనికి సంబంధించిన కంప్లీట్గా చూడండి. నెక్స్ట్ చూడండి, Wood's dispatch 1854, Hunter commission 1882, Hartog committee 1929, Sargent committee 1944. స్వతంత్రం తర్వాత విద్యా విధానంలో వచ్చిన కమిషన్లు ఏమిటి? Mudaliar commission 1952 to 53, Kothari commission 1964 to 66, Ishwarbhai Patel committee 1977, NEP 1986కి సంబంధించి. అదేవిధంగా ఇక్కడ కొత్త టాపిక్ అనేది ఏం యాడ్ చేస్తారంటే NEP 2020 కూడా యాడ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ మనకి NEP 2020 అనే టాపిక్ని కూడా యాడ్ చేస్తారు. NCFSE అని చెప్పేసి రావడం జరిగింది, ఆ టాపిక్ కూడా యాడ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉపాధ్యాయ సాధికారత. ఉపాధ్యాయ సాధికారత ఈ టాపిక్ సంబంధించిన సబ్ టాపిక్లన్నీ కూడా స్క్రీన్ మీద క్లారిటీగా చెక్ చేయండి. మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన ఆందోళనలు, మనకి దీనిలో ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా క్లారిటీగా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి కదా, మీరు ఒకసారి చెక్ చేయండి.
చట్టాలు హక్కులు, చట్టాలు హక్కులకు సంబంధించి సమాచార హక్కు చట్టం 2005, పిల్లల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009, బాలల హక్కులు, మానవ హక్కులు. Next national curriculum framework 2005, దీనికి సంబంధించి జాతీయ విద్యా విధానం 2020. ఎడ్యుకేషన్ సైకాలజీ చూడండి, మనం టెట్లో వచ్చేసరికి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. డిఎస్సికి వచ్చేసరికి ఎడ్యుకేషనల్ సైకాలజీ అని చెప్పేసి విద్యా మానవ విజ్ఞాన శాస్త్రం అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, వ్యక్తిగత వ్యత్యాసాలు, వైయక్తిక భేదాలు అనే టాపిక్లో భాగంగా మనకి ఇక్కడ క్లారిటీగా చూడండి, దీనిలో ఉన్న సబ్ టాపిక్లన్నీ ఇంటర్ మరియు ఇంట్రా వ్యక్తిగత వ్యత్యాసాలు, దీని యొక్క అర్థం, స్వభావం, అదేవిధంగా ఇంటెలిజెన్స్కి సంబంధించి మల్టిపుల్ ఇంటెలిజెన్స్, ఐక్యూకి సంబంధించి మేధస్సుకు సంబంధించి సృజనాత్మకత, వైఖరి, ఆప్టిట్యూడ్, ఆసక్తి, అలవాటు మరియు దాని ప్రభావం, ఇంటెలిజెన్స్, క్లాస్ రూమ్ అమలు. నెక్స్ట్ అభ్యాసం అనే టాపిక్ సంబంధించి చూడండి, ఈ అభ్యాసం అనే టాపిక్లో ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా క్లారిటీగా చెక్ చేయాలి. వ్యక్తిత్వం అనే టాపిక్లో భాగంగా ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా స్క్రీన్ మీద చెక్ చేయండి. స్వభావం, లక్షణాలు మరియు వ్యక్తిగత సిద్ధాంతాలు, కారకాలు, వ్యక్తిత్వం, వ్యక్తిత్వ అంచనా, మానసిక ఆరోగ్యం, సర్దుబాటు, ఒత్తిడి, స్వభావం, లక్షణాలు మరియు నిర్వహణ, భావోద్వేగ మేధస్సు, భావోద్వేగాల నిర్వహణ అనుకుంటున్నాము. దీనిలో ఉన్న ముఖ్యమైన టాపిక్స్ అయితే డిఎస్సిలో రావడానికైతే ఇవి మనకి గత డిఎస్సిలో కేటాయించిన టాపిక్లు. అయితే చిన్నిపాటి చేంజెస్ ఏదైనా వస్తే ఈ సైకాలజీలో కొన్ని టాపిక్స్ అనేవి అదనంగా యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన క్లారిటీ వచ్చిన తర్వాత క్లారిటీగా మాట్లాడదాం. Class room implications of education సైకాలజీకి సంబంధించి క్లారిటీగా మీకు సిలబస్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఇండివిజువల్ డిఫరెన్సెస్కి సంబంధించి, లెర్నింగ్కి సంబంధించి, పర్సనాలిటీకి సంబంధించి కంప్లీట్గా ఇక్కడ ఇచ్చిన టాపిక్స్ అన్నీ కూడా. కోర్స్ సబ్జెక్ట్కి సంబంధించి మనకి సిలబస్ అనేది డివైడ్ అవుతుంది కదా. కోర్స్ సబ్జెక్ట్కి సంబంధించి ముందుగా సోషల్ స్టడీస్కి సంబంధించి మీకు ఒకసారి క్విక్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, సోషల్ స్టడీస్కి సంబంధించి కోర్స్ సబ్జెక్ట్కి సంబంధించిన ఏవైతే టాపిక్స్ ఉన్నాయో ఆ కంటెంట్కి సంబంధించిన సిలబస్ అనేది క్లారిటీగా మీరు ఇక్కడ చెక్ చేసుకోండి. 6వ తరగతి నుంచి 10వ తరగతి సిలబస్కి సంబంధించి, అదేవిధంగా ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కూడా ఖచ్చితంగా మీరైతే చదువుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ చూడండి, భూమి వైవిధ్యం, ఈ టాపిక్కి సంబంధించి క్లారిటీగా దీనిలో ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ఉత్పత్తి, మార్పిడి మరియు జీవనోపాధి, దీనిలో ఉన్న సబ్ టాపిక్స్ అన్నీ కూడా మీరు స్క్రీన్ మీద అబ్జర్వ్ చేయొచ్చండి. ఓకే, మెయిన్ టాపిక్లో ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా మీరు ఫోకస్ చేయవలసి ఉంటుంది. ఇవి టెక్స్ట్ బుక్లో 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ లెవెల్ వరకు ఎక్కడున్నా కానీ మీరు కంప్లీట్గా చదువుకోవాల్సిందే. రాజకీయ వ్యవస్థలు మరియు పాలన, దీనిలో ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా క్లారిటీగా చూసుకోండి.
ఓకే, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది, మీరు క్లారిటీగా ఇక్కడ చూసుకోవచ్చు. తదుపరి సామాజిక సంస్థ మరియు అసమానతలు. సామాజిక సంస్థ మరియు అసమానతలు, దీనిలో ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మతం మరియు సమాజం, సంస్కృతి మరియు కమ్యూనికేషన్. నెక్స్ట్ ఇంటర్మీడియట్ లెవెల్లో చదవలసిన అంశాలు ఏంటనేది ఒకసారి చూసినట్లయితే భూగోళ శాస్త్రం. ఈ భూగోళ శాస్త్రం అనే టాపిక్ సంబంధించి కంప్లీట్గా సబ్ టాపిక్లన్నీ కూడా స్క్రీన్ మీద చెక్ చేయండి. ఇవన్నీ కూడా intermediate first year, intermediate second year లెవెల్లో కంపల్సరీగా ఫోకస్ చేయవలసిన టాపిక్లు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, చూడాలి. ఓకే, ఇదంతా కూడా మనకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో చదవలసిన సోషల్ స్టడీస్కి సంబంధించిన ముఖ్యమైన అంశాలు అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఈ సిలబస్ పీడిఎఫ్ అంతా కూడా RamRamesh Ap Dsc యాప్ Google Play స్టోర్లో ఉంది. RamRamesh Ap Dsc app Google Play Store నుంచి డౌన్లోడ్ చేసుకుని అక్కడ బ్యాచెస్ అనే ఆప్షన్లో పీడిఎఫ్ అనేది మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి, బ్యాచెస్ అనే ఆప్షన్లో ఉంటుంది. చరిత్ర, ఈ చరిత్ర అనే టాపిక్ సంబంధించిన సబ్ టాపిక్ వివరాలు, చరిత్రలో ఉన్న అన్ని అంశాలు కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూడండి. ఈ అన్ని అంశాలను కూడా మీరు ఫోకస్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ పౌరశాస్త్రం. పౌరశాస్త్రం దీనిలో ఉన్న సబ్ టాపిక్లు ఏంటనేది కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా పౌరశాస్త్రం అంశాల్లో భాగంగా చదవలసిన అంశాలు సోషల్ స్టడీస్కి సంబంధించి. నెక్స్ట్ అర్థశాస్త్రం. అర్థశాస్త్రం అనే టాపిక్ సంబంధించి కూడా సబ్ టాపిక్లు అనేవి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, ఇవన్నీ కూడా ఫోకస్ చేయండి. ఇదంతా కూడా అర్థశాస్త్రంలో భాగంగా సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు చదవలసిన సిలబస్ టాపిక్స్, ముఖ్యమైన అంశాలు. ఓకే, ఇక్కడతో మనకి కంటెంట్కి సంబంధించిన అంశాలు అనేవి కవర్ అవుతాయి. నెక్స్ట్ మెథడ్కి సంబంధించిన అంశాలు కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. సోషల్ స్టడీస్ మెథడ్కి సంబంధించి 20 మార్కులు 40 ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. సామాజిక శాస్త్రాలు నేర్చుకోవటం యొక్క లక్ష్యాలు మరియు లక్షణాలు. నెక్స్ట్ సామాజిక శాస్త్రాల్లో పాఠశాల పాఠ్యాంశాలు మరియు వనరులు.
సాంఘిక శాస్త్రాల అధ్యయన ప్రాంతాన్ని సమగ్రపరచటం, మూల్యాంకనం యొక్క అవగాహన, సిసిఈ, ఇవన్నీ కూడా మనకి సోషల్ స్టడీస్ మెథడ్లో భాగంగా ఈ అంశాలను అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి సిలబస్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న బయాలజీకి సంబంధించి కంటెంట్, 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కంటెంట్ ఇంటర్మీడియట్ లెవెల్ వరకు చదువుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఈ టాపిక్స్ డెప్త్ అనేది ఇంటర్మీడియట్ లెవెల్ వరకు చదవాలి. ఇక్కడ క్లారిటీగా చూసుకోండి. బయాలజీకి సంబంధించిన సిలబస్ అనేది మీకు స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాను. నెక్స్ట్ బాటనీ, ఈ బాటనీ అనే టాపిక్ సంబంధించి, ఈ బాటనీ అనే అంశానికి సంబంధించి దీనిలో ఉన్న సబ్ టాపిక్లు అనేవి స్క్రీన్ మీద క్లారిటీగా చెక్ చేయండి. నెక్స్ట్ జువాలజీ, జువాలజీ అంశాలు. నెక్స్ట్ బయాలజీకి సంబంధించిన మెథడాలజీ లేదా పెడగాజీ లేదా బోధనా పద్ధతులకు సంబంధించి 20 మార్కులు 40 ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి కదా. దానికి సంబంధించిన biology BEd bachelor of education course చేసేటప్పుడు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్న అంశాలన్నీ కూడా clarity. Guys, school assistant mathematics గణితానికి సంబంధించి కంటెంట్కి సంబంధించి ఇక్కడ క్లారిటీగా టాపిక్స్ అనేవి డిస్ప్లే చేస్తాను చూడండి. నెంబర్ సిస్టమ్కి సంబంధించిన దీనిలో ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా చదువుకోవాల్సి ఉంటుంది. జామెంట్రీలో ఉన్న అన్ని సబ్ టాపిక్లు కూడా క్లారిటీగా చూడండి. ఆల్జీబ్రా, ఈ ఆల్జీబ్రా అనే టాపిక్లో ఉన్న సబ్ టాపిక్లు. నెక్స్ట్ కాంప్లెక్స్ నెంబర్స్, ఇవన్నీ కూడా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు క్లారిటీగా చూసుకొని ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా ఈ టాపిక్స్ అన్నీ కూడా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఓకే గాయస్, ఇదంతా కూడా మ్యాథ్స్ కంటెంట్కి సంబంధించిన అంశాలు. ఈ సిలబస్ పీడిఎఫ్ అంతా కూడా RamRamesh productions, Ram Ramesh Ap Dsc యాప్లో మీకు బ్యాచెస్ అనే ఆప్షన్లో అందుబాటులో ఉంటుంది. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని ఇవన్నీ కూడా చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మన RamRamesh productions టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఈ సిలబస్ పీడిఎఫ్ని అయితే పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోండి. ఇది మనకి మ్యాథ్స్ మెథడాలజీ, మ్యాథ్స్ బోధనా పద్ధతులకు సంబంధించిన 20 మార్కులు 40 ప్రశ్నలకు సంబంధించిన 11 అంశాలు అయితే ఇచ్చున్నారు. ఈ 11 అంశాలపై కూడా పూర్తిగా మీరు ఫ్రెండ్స్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అన్ని సబ్జెక్టులకు సంబంధించిన సిలబస్ పీడిఎఫ్ అనేది RamRamesh Ap Dsc యాప్లో మీకు బ్యాచెస్ అనే ఆప్షన్లో అందుబాటులో ఉంటుంది. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటుగా RamRamesh productions టెలిగ్రామ్ అనే మన యాప్లో కూడా ఈ పీడిఎఫ్ని పోస్ట్ చేశాను కాబట్టి అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సింపుల్గా మీ మొబైల్లో ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత రామ్ రమేష్ Ap Dsc అని చెప్పేసి సెర్చ్ చేస్తే మన యాప్ వస్తుంది. డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని యాప్లోకి లాగిన్ అయిపోయింది. మొబైల్ నెంబర్తో లాగిన్ అయిపోయిన తర్వాత అక్కడ మీకు బ్యాచెస్ స్టోర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ బ్యాచెస్ అనే ఆప్షన్లో కంప్లీట్గా సిలబస్ పీడిఎఫ్లు కానివ్వండి, 10th క్లాస్కి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకాల టెక్స్ట్ బుక్లు కానివ్వండి, తెలుగు ఇంగ్లీష్ మీడియంలో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా. అదేవిధంగా ఈ సిలబస్ పీడిఎఫ్కి సంబంధించి కూడా బ్యాచెస్ అనే ఆప్షన్లు అందుబాటులో ఉంది. దీంతో పాటుగా రామ్ రమేష్ Ap Dsc యాప్లో స్టోర్ అనే ఆప్షన్లో మీకు కరెంట్ అఫైర్స్కి సంబంధించి, జీకేకి సంబంధించి, class room implications of education, సైకాలజీకి సంబంధించి, విద్యా దృక్పథాలకు సంబంధించి ఈ 4 టాపిక్లు కవర్ అయ్యే విధంగా ఒక టెస్ట్ సిరీస్ కోర్స్ అనేది ఉంది. ఆ కోర్సులోకి జాయిన్ అవ్వండి. డైలీ మీకు టెస్ట్లు అనేవి అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీరు ఖాళీగా ఉన్న సమయంలో ఆ టెస్ట్లు అనేవి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఖాళీ సమయంలో ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ అనేది టెస్ట్ సిరీస్ రాయడానికి కేటాయించుకున్నట్లయితే ఎంతవరకు చదివారనేది తెలుసుకోవడానికి టెస్ట్ సిరీస్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి అందరికీ కూడా కామన్గా ఉండే సబ్జెక్టులు జీకే, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, క్లాస్ రూమ్ సైకాలజీ, ఈ 4 సబ్జెక్టులకు సంబంధించి మన రామ్ రమేష్ Ap Dsc అనే యాప్లో మీకు స్టోర్ అనే ఆప్షన్లో టెస్ట్ సిరీస్ అనేది ఉంది. కాబట్టి అక్కడి నుంచి మీరు ఆ టెస్టులు రాస్తూ ఉండండి. యూట్యూబ్ ఛానల్లో కూడా ఫ్రీ లైవ్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాటిని కూడా మీ ప్రిపరేషన్లో ఒక భాగంగా యూజ్ చేసుకోండి. ఓకే గైస్, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.